Hi hello welcome back to my channel. ఈరోజు మనం వీడియోలో గోంగూర చికెన్ ఎలా చేసేయాలో చాలా సింపుల్గా చూసేద్దాం. ముందుగా అయితే ఇలా గోంగూర అనేది తీసేసుకోవాలి. మెజర్మెంట్స్తో పక్కా కొలతలతో చెప్తున్నాను అనమాట. గోంగూర అనేది రెండు కట్టలు అనేది తీసుకున్నాను కేజీ చికెన్కి. ఇలా కొంచెం పెద్ద వెడల్పాటి గిన్నె పెట్టేసుకొని మనం చికెన్ చేసే గిన్నెనే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ అనేది వేసేసి ఇలా గోంగూర నీట్గా కడిగేసుకొని ఆయిల్లోకి అనేది వేసేసుకొని ఇలా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. గోంగూర అనేది పచ్చి స్మెల్ అనేది ఉండ ఉండకూడదు అనమాట. ఆయిల్లోనే మంచిగా ఫ్రై అయిపోవాలి. చూస్తున్నారు కదా ఎంత త్వరగా మగ్గిపోయిందో. ఇలా మగ్గిన తర్వాత మంచిగా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీకి అనేది పట్టేసుకోవాలి. ఇలా మిక్సీకి అనేది పట్టేసిన తర్వాత నెక్స్ట్ వచ్చి అదే కడాయిలో వచ్చేసి అదే గిన్నెలో కొంచెం అంత ఆయిల్ వేసేసి చికెన్ కావాల్సినంత మనకి రెండు లేదా మూడు ఆనియన్స్ అనేది నీట్గా ఇలా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మసాలా అనేది వేసుకొని ఇది కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి టమాటా వేసుకోవాలి. టమాటా టమాటా అయితే ఆల్రెడీ గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువే వేసుకోండి, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. అంత పులుపు లేకోకున్నట్ల ఇలా పర్ఫెక్ట్గా అనేది సరిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి ఆ టమాటా కూడా మంచిగా మగ్గిన తర్వాత చికెన్ అనేది వేసుకోవాలి. చికెన్ అనేది వేసుకొని మొత్తం మసాలా మొత్తం కలిపే కలిసేటట్టు మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకొని మంచిగా ఉడికించేసుకోవాలి. అది ఉడికేలోగా మనం మసాలా అనేది తయారు చేసుకుందాము. ముందుగా వచ్చేసి ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు అనేది వేసేసుకొని మంచిగా స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేయకూడదు, మరీ మాడిపోతుంది అనమాట. ఇలా ఫ్రై అయితే చాలు. స్మెల్ అనేది బయటకు వచ్చిందంటే ఆటోమేటిక్గా ఫ్రై అయినట్టు దానికి అర్థము. ఇలా చికెన్లో అనేది వాటర్ అంతా ఇంకి బయటకు వచ్చేసింది కదా. ఇలా మంచిగా చికెన్ ఉడికిన తర్వాత కొంచెం అంత పసుపు, నాలుగు లేదా ఐదు స్పూన్ల కారం అనేది వేసుకోవాలి. కారం అనేది ఎక్కువ వేసుకో ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం మూత పెట్టి మళ్ళీ ఉడికించేసుకోవాలి. మనం మసాలా వేసుకున్నాం కదా, అందులో కొంచెం వాటర్ వేసేసుకొని అది కూడా వేస్ట్ కాకున్నట్లు ఇలా వేసేసుకొని మంచిగా ఉడికించేసుకోవాలి. ఎలా ఉడకాలంటే మంచిగా ఇలా దగ్గరకు అనేది రావాలన్నమాట చికెన్ అనేది. ఈ టైంలో మనం గోంగూర పేస్ట్ అనేది యాడ్ చేయాలి. యాడ్ చేసి మొత్తం అనేది కలిపేసుకోవాలి. ముందుగా అనేది యాడ్ చేయకూడదు అనమాట. నేను ఎలా చూపిస్తున్నానో అదే విధంగా ప్రాసెస్ అనేది ఫాలో కండి. పర్ఫెక్ట్గా గోంగూర చికెన్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. చికెన్ ముక్కలకంతా గోంగూర ప పట్టేటట్టు.
ఇప్పుడు కొంచెం చికెన్ ముక్కలు అనేది బిగుసుకుపోతాయి అనమాట. అందుకని బాగా మంచిగా అనేది ఉడికించేసుకోవాలి ఫస్ట్ ముందుగానే. అంతలోగా మనకి మసాలా అనేది మంచిగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు అది కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చూసారా ఎంత బాగుందో అసలు, చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది అనమాట నాకైతే. అదే నేను తినిండేదే గుర్తుకొస్తుంది నాకు. తర్వాత ఇలా దగ్గరకు అయిన తర్వాత మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా కూడా టూ టేబుల్ స్పూన్స్ అనేది వేసుకోవాలి. అంత అనేది వేయకూడదండి, మళ్ళీ మసాలా అనేది ఘాటు వస్తుంది. ఇలా వేసిన తర్వాత న్యాచురల్గా హోమ్లో ఇంట్లోనే రెడీ చేసుకున్న మసాలాలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట కర్రీలో.
మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ చాలా సింపుల్ మెథడ్లో ఉంటాయి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని please do like, share and subscribe అండి అందరూ.